వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ పార్లమెంటు సభ్యుడు విజయసాయిరెడ్డిని గత వారం ఆంధ్రప్రదేశ్ సిఐడి విచారణకు రమ్మని పిలిచింది. ఆ విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. ఈ విచారణ సందర్భంగా కాకినాడ సీపోర్ట్స్ స్వాధీనానికి సంబంధించిన అంశాలపై సిఐడి అధికారులు విజయసాయిరెడ్డిని ప్రశ్నించారు. ఎందుకంటే ఈ కేసులో విజయసాయిరెడ్డి A2 accused number 2గా ఉన్నారు. ఆ A2 పేరుతో ఆయన చాలా ప్రాచుర్యము పొందారు. ఎందుకంటే జగన్ A1గా ఉన్న కేసుల్లో విజయసాయిరెడ్డి A2గా ఉండడం గతంలోనూ చూశాం. దీనిపై విచారణ ముగిసిన తర్వాత విజయసాయిరెడ్డి కూడా చమత్కరించారు. తన్ను A2గా ముద్ర వేసేశారని, కానీ అదంతా తప్పని ఆయన పేర్కొంటూ కాకినాడ సీపోర్టు కేసులో డ్రామా నడిపిందంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనమామ కొడుకు అని వెల్లడించారు. ఆయన పేరునే తాను సిఐడి అధికారులకు కూడా తెలియజేశానని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. ఇందులో తన ప్రమేయం ఏమీ లేదని, అరబిందో కుటుంబంలో తన బంధుత్వం ఉందని, ఆ బంధుత్వంతో కారణంగా ఆ కుటుంబంతో సంబంధాలు ఉన్నాయి తప్ప వాళ్లతో నాకు వ్యాపార లావాదేవీలేమీ లేవని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అవాస్తవం ఉంది అన్నది భవిష్యత్తులో జరగబోయే విచారణలు తేల్చనున్నాయి. అదే సందర్భంలో విజయసాయిరెడ్డి మరొక బాంబు పేల్చారు. ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున మద్యం కొనుగోళ్లలో కుంభకోణం జరిగిందనే విషయం గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్షాలు తీవ్రంగా ఆరోపించాయి. ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలకు మద్దతుగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఈ మొత్తం కుంభకోణానికి కర్తాకర్మ క్రియ కసిరెడ్డి నారాయణ రెడ్డి అని స్పష్టం చేశారు. కసిరెడ్డి నారాయణ రెడ్డిని సరిగ్గా కానీ ప్రశ్నిస్తే దీనికి సంబంధించిన అంశాలన్నీ వెలుగులోకి వస్తాయని, ఆయనే ప్రతి నిత్యం జగన్మోహన్ రెడ్డికి ఈ మొత్తం వ్యవహారాన్ని నడపడంలో సహకరించారని విజయసాయిరెడ్డి వెల్లడించారు. ఇంకా దీనికి సంబంధించిన విషయాలను భవిష్యత్తులో అవసరమైన చోట అవసరమైన వేళ వెల్లడిస్తానని కూడా విజయసాయిరెడ్డి సూచనప్రాయంగా తెలియజేశారు. అదే సందర్భంలో ఈరోజు కూడా ఈ లిక్కర్ కుంభకోణం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు కీలక సమాచారాన్ని ఎప్పటికప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులకు చేరుస్తున్నారనే ఆరోపణలు కొన్ని బయటకు వచ్చాయి. ముఖ్యంగా వశిష్ఠ అనే సర్వీస్ ప్రొవైడర్ ఎవరైతే ఈ లిక్కర్ కొనుగోళ్లకు సంబంధించిన లావాదేవీలను బెవరేజెస్ కార్పొరేషన్ తరపున చూస్తున్నారో వారిని జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని బృందం స్వయంగా తీసుకుని వచ్చి అపాయింట్ చేసిందనే విషయం వెలుగులోకి వచ్చింది. ఆ వశిష్ఠ ద్వారా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బృందం ఈ లిక్కర్ వ్యవహారంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని తెలుసుకుంటున్నారనే సమాచారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొంత చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వ హయాంలో అదిరించో బెదిరించో అవినీతికి పాల్పడో తన మనుషుల్ని ఏర్పాటు చేసుకునో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్నో కుంభకోణాలకు తెరదీశారు. ఎన్నో ఆస్తులను స్వాధీనపరుచుకునే ప్రయత్నం చేశారు, స్వాధీనం చేసుకున్నారు కూడా. ఎంతో కీలకమైన పారిశ్రామిక సంస్థలను, వాణిజ్య సంస్థలను చేజిక్కించుకునే ప్రయత్నం చేశారు. అందుకు కృష్ణపట్నం పోర్టుతో మొదలు పెడితే విశాఖ నగరంలోని ఎన్నో ప్రాజెక్టులు, కాకినాడ సీపోర్టుకు సంబంధించిన ప్రాజెక్టులు, ఇంకా రాయలసీమలో కొన్ని ప్రాజెక్టులు, వీటన్నింటినీ జగన్మోహన్ రెడ్డి అన్యూయులు నయానో భయానో తమ చేతుల్లోకి తీసుకున్నారని వచ్చిన ఆరోపణలపై ఈరోజు విచారణ జరుగుతోంది. ఆ విచారణ ఎంతవరకు సాగుతోందో పూర్తిగా తెలియలేదు. అలానే ఎన్నో వేల ఎకరాల భూములను రకరకాల పేర్లతో ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు తమ అదుపులో పెట్టుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తున్న ఇవన్నీ కూడా కేవలం ఆరోపణలుగా మిగిలిపోయే ప్రమాదం కనపడుతోంది. ఎందుకంటే ఈ చేసిన ఆరోపణలకు సంబంధించిన విషయాలను ప్రస్తుత ప్రభుత్వంలోని అధికారులే దాచిపెడుతున్నారనే అంశం తెలుగుదేశం నాయకులకే కొంతమేర ఇబ్బందికరంగా మారిందనడంలో సందేహం లేదు. ఏది ఏమైనప్పటికీ ఈ ఆరోపణలన్నింటిపైన ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం విచారణ చేయాలి. ఒకవేళ తప్పు ఉంటే తప్పునకు పాల్పడిన వారిని శిక్షించాలి. లేదంటే ఇవి కేవలం ఆరోపణలు మాత్రమే చేశామని, ఇందులో నిజాలు లేవన్న విషయాన్ని స్పష్టం చేయాలి. ఇవేమీ చేయకుండా కేవలం ఆరోపణలను సాగదీస్తూ పోతే భవిష్యత్తులో ప్రజలు నమ్మే అవకాశం లేకుండా పోతుంది. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఆరోపణలన్నింటి మీద విచారణ చేసి వాస్తవాలను వెలుగులోకి తీసుకుని రావాలి.